స్నేహాంజలి. Sammakka సారలమ్మల చరిత్రకు సంబంధించి కాలక్రమంలో అనేక కథనాలు, విభిన్న వాచిక సాంప్రదాయాలు ప్రచారంలోకి వచ్చాయి. ఈ కథనాల వెనుక ఉన్న సారాన్ని గ్రహించేందుకు వివిధ పరిశోధనలు, చారిత్రక ఆధారాలు, అలాగే ప్రజల్లో విస్తృతంగా నమ్మకం పొందిన కథలను సవివరంగా అధ్యయనం చేయడం జరిగింది. ఆ అధ్యయనాల ఆధారంగా ఎక్కువ ప్రాచారంలో ఉన్న మరియు ప్రజాస్మృతిలో నిలిచిన అంశాలను క్రోడీకరించి ఈ వీడియో స్టోరీని రూపొందించాను. ఇదొక పరిశోధనాత్మక కథన రూపంలో మీ ముందుకు తీసుకొస్తున్న ప్రయత్నం.
నా సాయి, నా సతీ, ప్రేమతో. Sammakka Saralamma.
Video story.
రూపకర్త BVD Prasadarao.
తెలంగాణ నేలలో సూర్యకాంతి కూడా సన్నగా జారే ఘనమైన అడవులు, పచ్చని చెట్ల నీడలో పక్షుల కిలకిలలు. ఈ అడవుల్లోనే తరతరాలుగా జీవిస్తూ ప్రకృతినే తల్లిగా భావించిన గిరిజన గణాలు నివసించాయి. డోలు మోతలు వారి గుండె చప్పుళ్ళు. ఆ శబ్దాల్లోనే వారి దేవతల శ్వాస దాగుంది. ఈ నేలపై రాత్తుల్లో, చెట్లల్లో, గాలిలో దైవత్వాన్ని చూసిన ప్రజలు వీరు. అలాంటి విశ్వాసాల మధ్య గిరిజనుల గుండెల్లో కొలువైన దేవతలు Sammakka సారలమ్మలు. వీరు కేవలం దేవతలు కాదు, మాతృత్వానికి రూపం, ధైర్యానికి నిర్వచనం. అన్యాయాన్ని చూసి నిశ్శబ్దంగా ఉండని శక్తులు, అణచివేత ఎదుట వంగిపోని మనసులు, భయాన్ని కాదు పోరాటాన్ని ఎంచుకున్న తల్లులు. స్వేచ్ఛ కోసం ఆడవాళ్లే ముందడుగు వేసిన కథ ఇది. ఈరోజు మనం వినబోయేది ఒక భక్తి కథ కాదు. ఇది తెలంగాణ ఆత్మకు ప్రతిరూపం, ఒక వీరోపేత చరిత్ర. చాలా ఏళ్ల క్రితం మానవ కదలికలు అరుదైన అడవులు తెలంగాణ నేలపై విస్తరించి ఉండేవి. ఆ అడవుల్లో వేటకోసం తిరుగుతున్న గిరిజన వేటగాళ్లు ప్రకృతితో ఏకమై జీవించేవారు. అదే సమయంలో అడవిలో ఒకచోట అసాధారణమైన వెలుగు వారి దృష్టిని ఆకర్షించింది. ఆ వెలుగు ఏమిటో తెలుసుకోవాలనే ఆసక్తితో వేటగాళ్లు నెమ్మదిగా ఆ దిశగా అడుగులు వేశారు. ఆకులు తొలగించగానే అక్కడ ఒక శిశువు. ఆమె ముఖంలో అసాధారణమైన కాంతి మెరిసింది. ఆ దృశ్యం చూసి వేటగాళ్లు ఆశ్చర్యపోయారు. ఇది సాధారణ శిశువు కాదని వారి మనసులు చెప్పాయి. ఆ శిశువును అతి జాగ్రత్తగా ఎత్తుకుని దైవానుగ్రహంగా భావిస్తూ గ్రామం వైపు తీసుకెళ్లారు. గ్రామస్తులంతా చేరి ఆ శిశువును చూసి దేవతల వరంగా ఆమెను స్వీకరించారు.
ఆ శిశువే Sammakka. అడవులు ఆమెకు తల్లులయ్యాయి, గిరిజనులంతా ఆమె కుటుంబమయ్యారు. కాలం గడిచింది. Sammakka పెరుగుతూ ధైర్యానికి, న్యాయానికి ప్రతీకగా మారింది. ఇది ఒక దేవత కథకు ఆరంభం మాత్రమే. కాలం గడిచింది. అడవుల మధ్య ఉన్న మెడారం ప్రాంతం సందడిగా మారింది. డోలు మోగుతున్నాయి. ఆకులతో అలంకరణ, మట్టి దీపాల వెలుగు. అది ఒక రాజకుటుంబ పెళ్లిరోజు. సాధారణ వస్త్రధారణలోనే అసాధారణ గౌరవంతో Sammakka పెళ్లికి సిద్ధమవుతోంది. మెడారం ప్రాంతానికి చెందిన గిరిజన రాజు పగిడిద్దరాజు. ధైర్యం, బాధ్యత ఆయన ముఖంలో కనిపిస్తాయి. అడవులే సాక్షిగా గిరిజన సాంప్రదాయాల మధ్య Sammakka, పగిడిద్దరాజు వివాహ బంధంలో ఒక్కటయ్యారు. వివాహానంతరం వారు ప్రజల మధ్యే జీవిస్తూ న్యాయంతో రాజ్యాన్ని నడిపారు. కాలం గడిచింది. వారి జీవితంలో ఒక ఆనంద క్షణం. మొదటి కుమార్తె సారలమ్మ జన్మించింది. తరువాత ఇంకొక కుమార్తె నాగులమ్మ. రాజకుటుంబం పూర్తి ఆనందంతో నిండిపోయింది. సారలమ్మ చిన్న వయసులోనే తల్లి అడుగుజాడల్లో నడిచింది. ఆమె చూపులోనే ధైర్యం మెరిసింది. సారలమ్మ తల్లి ధైర్యాన్ని రక్తంలోకి తీసుకుంది. ఇది భవిష్యత్తులో రాబోయే ఒక వీరోచిత గాథకు ముందుమాట మాత్రమే.
Sammakka వేదనతో కూర్చుంది. గతం ఆమె తలంపున ఉంది. తన మగబిడ్డ తన యాదలో తచ్చాడుతున్నాడు.
ఓ గిరిజన ముసలి మహిళ బిడ్డను చూస్తూ ఇతడిది సాధారణ జననం కాదంటుంది. ఓ గిరిజన పెద్ద బిడ్డ చేతినుండి కారే రక్తం చుక్కలను చూస్తూ రాబోవు కాలంలో ఇతడి రక్తం నీటితో కలిసి వాగుగా మారుతుంది, కనుక వీడికి జంపన్న అని పేరు పెట్టు అంటాడు.
Sammakka తలవిదిలించుకుంటుంది. లేచి కదులుతుంది.
సారలమ్మ సారక్కగా మారిన విధం. ఆమె పేరు సారలమ్మ. తల్లి Sammakka వీరత్వాన్ని వారసత్వంగా పొందిన కుమార్తె. కాని ప్రజల గుండెల్లో ఆమెకు మరో పేరు పుట్టింది. సారలమ్మ అనడం గౌరవమైతే సారక్క అనడం ఆప్యాయత. సారక్క అది పిలుపు కాదు, అది ఒక ప్రేమ, అది ఒక భక్తి. అందుకే వాడుకలో ఈ నేలపై మారుమోగే పేరు సారక్క.
అడవుల్లో స్వేచ్ఛగా బతుకుతున్న గిరిజనుల జీవితం. ఆ స్వేచ్ఛపై కాకతీయుల రాజ్యాధికారం కన్నేసింది. భారీ పన్నులు, బలవంతపు వసూళ్లు, తలవంచని వారిపై శిక్షలు. పన్నుల భారం వల్ల ఇళ్లల్లో అన్నం లేదు. పిల్లల కళ్లలో ఆకలి. గిరిజనుల గౌరవం మట్టిలో కలిసింది. అవమానం రోజువారీ అయ్యింది. న్యాయం లేదు, దయలేదు. కేవలం కాకతీయుల అధికారం మాత్రమే. ఈ అణిచివేతను Sammakka చూసింది. మౌనంగా కాదు, కోపంగా. ప్రజల గుండెల్లో భయం కాదు, ధైర్యం నింపింది. Sammakka గళమిప్పింది. మేము పన్నులు కట్టము, ఈ అడవులు మావి అంటూ నినదించింది. అది తిరుగుబాటు ఆరంభం. అణిచివేతకు ఎదురైన ఒక గిరిజన గర్జన.
అడవిలో నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ గిరిజనుల కదలికలు మొదలవుతున్నాయి. ప్రతి గుండెలో యుద్ధ గర్జన దాగియుంది. కత్తులు పదునెక్కిస్తున్న యువకులు, వారి గుండెల్లో నిలిచిన అపారమైన ధైర్యం. మంటల వెలుతురులో ఒక గంభీర రూపం కనిపిస్తుంది. ఆమె Sammakka. యుద్ధానికి సిద్ధమైన సంకల్పమే ఆమె ఆయుధం. ఆమె పక్కనే కూతురు సారలమ్మ. తల్లిని చూస్తూ ఆమె హృదయంలో కూడా అదే ధైర్యం నిండుతోంది. తల్లి, కూతురు ఒకే దిశగా చూస్తున్నారు. ఒకే యుద్ధ సంకల్పాన్ని పంచుకుంటున్నారు. చుట్టూ విస్తరించిన అడవులు, అవి కోటలుగా మారుతున్నాయి. ధైర్యమే ఆయుధంగా గిరిజనులంతా యుద్ధానికి కదిలివస్తున్నారు. అడవుల మధ్యనించి Sammakka, సారలమ్మ చరిత్రను మార్చబోయే యుద్ధరంగంలోకి అడుగుపెడుతున్నారు.
అడవుల్లో మోగుతున్నాయి డప్పులు. యుద్ధ శంఖం భీకరంగా నాదిస్తోంది. యుద్ధం భీకరంగా మొదలైంది. అడవులన్నీ కంపించాయి. అసంఖ్యాకమైన రాజసైన్యం గిరిజనులపై దండెత్తింది. కాని భయపడలేదు గిరిజనులు. వీరత్వంతో ఎదుర్కొన్నారు. సారలమ్మ అగ్నిలా యుద్ధభూమిలో దూసుకెళ్ళింది. శత్రువుల గుండెల్లో భయం నింపింది. Sammakka గాయాలే శరీరాన్ని కప్పినా ఆమె వీరత్వం తగ్గలేదు.
చివరికి యుద్ధభూమిలో సారలమ్మ వీరమరణం పొందింది. ఆకాశాన్ని చూస్తూ తన కుమార్తెను కోల్పోయిన బాధను Sammakka దిగమింగుకుంది. ఆ క్షణంలోనే Sammakka తేరుకుంది. మళ్లీ యుద్ధం వైపు కదిలింది. భీకరంగా పోరాడింది. వజ్రంలా నిలిచింది. శత్రువులను తరిమికొట్టి వెనుతిరిగి చూసుకుంది.
నాగులమ్మ యాదకొచ్చింది. జంపన్న గుర్తుకొచ్చాడు. భర్త తలంపుకొచ్చాడు. గడిచిన యుద్ధాలన్నీ కళ్లముందు కదిలాయి.
Sammakka గట్టిగా తలవిదిలించింది. అడవుల్లో అంతర్ధానమయింది. కాని వారి త్యాగం మిగిలిందే. వారు చనిపోలేదు. ప్రజల గుండెల్లో దేవతలయ్యారు. అరణ్యపు నిశ్శబ్దంలో ఒకరోజు రెండు స్వరాలు లేచాయి. అవి భయపడిన స్వరాలు కాదు. అవి అన్యాయాన్ని ప్రశ్నించిన స్వరాలు. ఆ స్వరదారులే Sammakka, సారలమ్మలు. కాలం మారింది. రాజ్యాలు కూలాయి. కాని వారి ధైర్యం మాత్రం చరిత్రలో నిలిచిపోయింది. అందుకే ప్రతి రెండు సంవత్సరాలకొకసారి అడవులు జాతరగా మారుతాయి. మెడారం భక్తితో దద్దరిల్లుతుంది. కోట్లాది మంది వారి దర్శనానికి నడిచి వస్తారు. ఇది కేవలం ఉత్సవం కాదు. ఇది ఒక అగ్ని జ్ఞాపకం. ఇది ఆసియాలోనే అతిపెద్ద గిరిజన మహాసంకల్పం. కాని గుర్తుంచుకోండి, Sammakka సారలమ్మలు కేవలం దేవతలు కాదు. వారిది అణచివేతకు ఎదిరించిన శక్తి, స్త్రీ ధైర్యానికి నిలువెత్తు నినాదం, తెలంగాణ ఆత్మగౌరవానికి అమర చిహ్నం. అడవిలో మొదలైన ఆ పోరాటం ఈరోజు కోట్లాది హృదయాల్లో విశ్వాసంగా మారింది. ఇది ఒక కథ కాదు. ఇది ఒక వారసత్వం. జై Sammakka, జై సారలమ్మ.
డప్పు మోగే అడవిలో Sammakka తల్లి రాగా, గిరిజన గుండెల్లో సారలమ్మ శక్తి జాగా. కొండలు కంపించే నీ నామం పలికితే, కష్టాలు కరిగే మా తల్లి నడిచితే. జాతర జాతర జాతరే Sammakka జాతర.
భక్తుల హృదయాలెదిగే శక్తి దీపం తల్లిరా.
జై జై Sammakka సారలమ్మ జయం జయం రా.
అడవి దేవతలకు వందను వందనం. నా వీడియోలు మీరు లైక్ చేస్తే BVD Prasadarao vlog ఛానల్ కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.